pakistan క్రికెట్ టీంపై ఆ దేశ క్రికెట్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. తమ దేశ క్రికెటర్లకు ఆర్మీ ట్రైనింగ్ ఇవ్వబోతున్నట్లు బోర్డు చైర్మన్ mohsin naqvi ఓ ప్రకటనలో తెలిపారు. తమ క్రికెటర్లెవరూ కూడా భారీ సిక్సర్లు కొట్టలేకపోతుండటంతో తాను అసహనానికి గురైనట్లు, తాను మ్యాచ్ చూస్తుండగా ఒక్కరు కూడా సిక్సర్లు కొట్టలేకపోయారని ఎద్దేవా చేశారు. దీంతో తమ ప్లేయర్లకు సైనికులతో ట్రైనింగ్ ఇప్పించేందుకు సిద్ధమైనట్లు చెప్పారు. క్రికెటర్లందరికీ మార్చి 25 నుండి ఏప్రిల్ 8 వరకు మొత్తం 12 రోజుల పాటు శిక్షణ ఇప్పించాలని డిసైడ్ అయ్యారు. ప్రస్తుతం పిఎల్ఎస్ జరుగుతుండగా అది పూర్తి కాగానే ఆర్మీ క్యాంపులో ఈ ట్రైనింగ్ ఉంటుందని నక్వీ చెప్పారు. ప్రతి ఆటగాడి ఫిట్నెస్ను మెరుగుపరిచేందుకు బోర్డు ఈ ప్లాన్ రెడీ చేసిందన్నారు నక్వీ. దీని ప్రకారం ప్లేయర్లు ప్రిపేర్ అయితే రాబోయే New Zealand, Ireland, England T20 world కప్స్లో మంచి ప్రదర్శన చేసే అవకాశం ఉంటుందని ప్లేయర్లకు సూచించారు. ప్లేయర్లు జాతీయ జట్టుకు ఆడేందుకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని కోరారు. ఇదిలా ఉంటే pakistan ఆటగాళ్లు ట్రైనింగ్లో ఉన్నప్పుడు రంజాన్ నెల కొనసాగుతుంది. అప్పుడు ఆటగాళ్లంతా ఉపవాసంతో ఉంటారు. ఇలాంటి తరుణంలో ఆటగాళ్లు ఏ మేరకు శిక్షణ పొందుతారనేది చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పాక్ ఆటగాళ్లకు ఆర్మీ ట్రైనింగ్ ఇవ్వడంపై నెటిజన్లు సెటైర్లు పేల్చుతున్నారు. సిక్సర్ల కోసం ఆర్మీ ట్రైనింగ్ ఎందుకని ఫన్నీ మీమ్స్ ట్రెండ్ చేస్తున్నారు. క్రికెట్పై కనీస అవగాహన లేని వ్యక్తులను చైర్మన్లను చేస్తే ఇలానే ఉంటుందని ఎగతాళి చేస్తున్నారు. pakistan సీనియర్ ఆటగాళ్లు సైతం ఈ నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. విదేశీ టీమ్స్ అనుసరిస్తున్న ఫిట్నెస్ ప్రమాణాలు పాటించాలని, యోయో టెస్ట్తో ఆటగాళ్లు ఫిట్నెస్ను తరచూ చెక్ చేయాలని సూచిస్తున్నారు. ఆటగాళ్లకు ఆర్మీ ట్రైనింగ్ అవసరం లేదని, ఒకవేళ ట్రైనింగ్లో ఆటగాళ్లు తీవ్రంగా గాయపడితే పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు.